తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. లిక్కర్ స్కామ్ జరగలేదు అనేవాళ్ళు ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పగలరా? విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా, ఇది పెద్ద ప్రశ్నేం కాదు వాస్తవంగా చెప్పాలి అంటే. కానీ ఎందుకు చర్చకు వస్తుంది? ఇక్కడ ఏదైతే వైసీపీ ఎంపీ midhun reddy arrest కాబడ్డాడో, అఫ్కోర్స్ దానికి ముందు కొంతమంది ఐఏఎస్ అధికారులు కావచ్చు, లేకపోతే IT సలహాదారుడు చేసిన రాజకేశ్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరికి సంబంధించిన వాళ్ళు అరెస్ట్ అయ్యారు కదా. అరెస్ట్ అయినప్పుడు ఈ మాట్లాడుతున్న కొంతమంది కావచ్చు, లేదా వాళ్ళకు అనుకూల మీడియా, లేకపోతే వాళ్ళ మీడియా అయినటువంటి సాక్షిల కథనాలు ఏంటి అంటే అక్రమ అరెస్టు, అసలు స్కామ్ ఏమి జరగలేదు, అసలు చంద్రబాబు గారే స్కాములు చేశారు కానీ ఇక్కడ ఏమీ స్కాములు చేయలేదు, వీళ్ళు అసలు చెయ్యరు కూడా అని చెప్పేసి అన్నారు. ఓకే, సరే, వాళ్ళు చెప్పిందే రైట్ అనుకుందాం. మరి ఇప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి. లిక్కర్ సంబంధించిన పాలసీ ఎవరు డిసైడ్ చేశారు? ఎవరి సమక్షంలో జరిగింది? ఎవరి ప్రమేయం ఉండాలి అనేది ఒకటి. సో ఎవరెవరి సమక్షంలో జరిగింది మనం మాట్లాడుకున్నాక. అసలు విజయసాయి రెడ్డి ఎవరు ఇప్పుడు మాట్లాడటానికి? రాజ్ కేసిరెడ్డికి ఏం పని? సజ్జల శ్రీధర్ రెడ్డి ఆయన ఒక డిస్టిలరీస్కి సంబంధించిన యజమాని. డిస్టిలరీస్ ఆయన్ని కూడా పాలసీకి సంబంధించిన దాంట్లో ఎలా కూర్చోబెడతారు? సో ఈ విధంగా వీళ్ళు పాలసీ డెసిషన్ తీసుకునేటప్పుడు అసలు సంబంధం లేని వ్యక్తులను కూడా కూర్చోబెట్టి మాట్లాడిచ్చారు అని అంటే దీనిని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? ఒకటి. రెండు, మీకు ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లోనే ఆ యొక్క బ్రాండ్స్ అనేవి తీసుకురావటం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అవి? సరే, చీప్ లిక్కర్ అంటే దానికి సంబంధించి దానికి ఒక కంపెనీ ఉండదు, ఏముండదు, ఎప్పుడు ఏమి రిలీజ్ చేస్తారో తెలియదు, అది ప్రోడక్ట్ డిఫరెంట్. కానీ బ్రాండెడ్ ఉంటాయి. ఈ బ్రాండెడ్ సరుకు మాత్రం మీరు ఏ రాష్ట్రానికి వెళ్ళినా దేశవ్యాప్తంగా ఉంటాయి. అది తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కానీ. కానీ ఆ బ్రాండెడ్ను మాత్రం రానియకుండా ఎందుకు అరికట్టగలిగారు? అసలు ఎందుకు ఆపాలనుకున్నారు మీరు? ఏం చేద్దామని ఇప్పుడు బ్రాండ్లని, ఇప్పుడు ఆర్సీ అను, మెక్డొనాల్డ్ అను, లేకపోతే మ్యాన్షన్ హౌస్ అను, ఇలా బ్రాండ్స్ అన్నీ ఉండే. ఆ బ్రాండ్లలో ఒకటి అర మాత్రమే. పైగా ఇక్కడ విచిత్రం ఏంటి అంటే సీసాలే అక్కడ బ్రాండ్ల మార్పు. మీరు ఎంత క్వాలిటీ, ఎంత డబ్బులు పెట్టినా క్వాలిటీ ఉందనుకుంటే అదేం లేదు, ఏదైనా ఒకటే క్వాలిటీ ఉంది అని చెప్పి చాలామంది వాళ్ళ యొక్క అనుమానం అనొచ్చు, లేకపోతే అనుభవాన్ని అనొచ్చు, ఇవంతా వ్యక్తపరిచారు. సో అసలు బ్రాండ్స్ అనేవి ఎందుకు తీసేశారు, ఏ ఉద్దేశంతో తీసేశారు అంటే అప్పుడు దాకా ఆ బ్రాండ్లకు అలవాటు పడిన వాళ్ళనే పోనీ మానిపించాలి అనే సదుద్దేశం అనుకోవాలా, పోనీ నిజమే అనుకుందాం. అసలు మీరు ఎక్కడికక్కడ వైన్ షాపులు పెంచారుగా వచ్చిన తర్వాత. పైగా ఈ యొక్క మద్యానికి సంబంధించిన వ్యవహారాలు షాపులు పెంచుకోవడమే కాకుండా వీళ్ళు బ్రాండ్లని అవని ఇవని ఏది పడితే అది, పోనీ తాగాలనుకునేవాడు ఈ బ్రాండే అనుకుంటారు, ఆ బ్రాండ్ కాదు ఏదైనా. పైగా చీప్ లిక్కరు 15 నుంచి 19 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో, అంటే 14 నుంచి 19 వరకు సారీ, చీప్ లిక్కరు క్వార్టర్ 50 రూపాయలు ఉండేది. ఆ తర్వాత ఇదే చీప్ లిక్కరు వైసీపీ హయాంకి వచ్చేసరికి 200, 250, 200 మినిమం. ఆ 200 పెడతారు, 4 బాటిల్ పెడతారు. అది ఇంకెవరు వచ్చినా అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి 259, 279 ఇట్లా రేట్లు చెప్పడమే. సో ఆ ప్రకారంగా వ్యవహరించారు. సో ఇప్పుడు 250 రూపాయలు క్వార్టర్ని 200 రూపాయలు చేశారంటే 150 రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళినాయి? లేదు, ప్రభుత్వ ఖజానాకి వచ్చినాయి అందాం. మరి ప్రభుత్వ ఖజానాకు వచ్చినప్పుడు 50 రూపాయలు అమ్మిందని 150 రూపాయలు అమ్ముతున్న 3 రెట్లు కదా. మరి ఆ 3 రెట్ల ఆదాయం చూపించారా? మరి ఆ డబ్బులు ఎటుపోయినాయి? 2. నెక్స్ట్ 3, అసలు ట్రాన్సాక్షన్ అనేది మనీ ట్రాన్సాక్షన్ అంతా కూడా డిజిటల్గా జరుగుతుంటే లిక్విడ్ క్యాష్ రూపంలో ఎందుకు తీసుకున్నారు? అది ఎవరెవరి జేబుల్లోకి వెళ్ళినాయి? మరి ఆ విధంగా లిక్విడ్ ట్రాన్సాక్షన్లు జరుపుకుంటే పారదర్శకత ఎక్కడ ఉంటుంది? అసలు ఎంత ప్రొడక్షన్ అక్కడ అవుతుంది, ఎంత ఇక్కడ స్టాకు రీచ్ అవుతుంది, ఆ స్టాకులో ఎంత వీళ్ళు అమ్మారు, ఎంత మిగిలింది, ఏమిటి? మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు అసలు లిక్కర్ స్కామే జరగలేదని కొంతమంది అంటున్నారు కదా. అందులో sajjala ramakrishna reddy ఉన్నాడు, అలాగే peddireddy ramachandra reddy గారు ఉన్నారు. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? peddireddy ramachandra reddy గారు అంటే ఆయన కొడుకు కాబట్టి కొంత బాధ ఆవేదన ఉంటుంది. సో ఈ విధంగా జరిగింది, ఆ విధంగా జరిగింది, కావాలని చేస్తున్నా, నా ఫ్యామిలీని టార్గెట్ చేశారు అని ఆయన చెప్తాడు. ఇక సజ్జల అంటారా, ఇక ఆయన సరాసరిగా ఆయన మామూలుగా మాట్లాడు, ఆయన ఏది మాట్లాడినా ఒక సెన్సేషను, సజ్జల మాటకు అర్థాలే వేరులే అనే టైప్లో మాట్లాడుతూ ఉంటాడు అనమాట. సో ఆ రకంగా ఇక్కడ ఈ డబ్బులకు సంబంధించిన వ్యవహారం ఎవరి జేబులోకి వెళ్ళినాయి? సో ఎవరి జేబులోకి వెళ్ళా? పోనీ ఎవరి జేబులోకి వెళ్ళినప్పుడు ప్రభుత్వం ఆదాయం ఉండాలిగా, ఆదాయం ఉందా? పోనీ ఆదాయం ఉన్నప్పుడు ఇదిగో ఈ వార్షిక ఆదాయం ఎంత ఉంది లిక్కర్ రూపంలో. మామూలుగా ఏ రాష్ట్రాల్లో అయినా సరే మెజారిటీ రెవెన్యూ అంటే ఆదాయం వచ్చేది లిక్కర్ పైనే. అటువంటి లిక్కర్ని ప్రభుత్వమే అమ్ముతుందని చెప్పేసి మీరు ఎంత చూపించారు అక్కడ? ఇదిగో ఎంత ఆదాయం వచ్చిందని చెప్పేసి అంత ఆదాయం వచ్చింది. మీరు చీప్ లిక్కర్ మీదే కేవలం 3 రెట్లు మీరు రేటు పెంచినప్పుడు ఎంత ఇన్కమ్ పెరిగి ఉండాలి? పైగా ఆ కోవిడ్ పుణ్యమా అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే వచ్చింది. ఆ మద్యం సేవిస్తే కోవిడ్ రాదు అని చెప్పేసి కూడా ఒక తరహా అయిన గాసిప్ అనాలా లేకపోతే ఇంకోటి అనాలో అది ఉంది. సో దానివల్ల ఏంటి అంటే అమ్మ కోవిడ్ అన్న రాకుండా ఉంటుందేమో అని కొంతమంది అలవాటు చేసుకున్న ప్రబుద్ధులు కూడా ఉన్నారు. సో అంటే సేల్స్ పెరిగినాయిగా, ఆపిందేం లే, రేట్లు పెంచారు, ప్రొడక్షన్ పెరిగింది, షాపులు పెరిగినాయి, కొనుగోలు పెరిగింది, ఆదాయం తగ్గింది. సో ఆదాయం ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఎక్కడికి వెళ్ళింది?
ఆదాయం ఎక్కడికి వెళ్ళలేదు తెలీదు. వీళ్ళేమో స్కామ్ చేయలేదంటారు, కానీ బ్రాండ్లు ఆటోమేటిక్గా అయ్యే మారిపోయినాయి. ఎక్కడ మారిపోయినాయి? ఎవరు తీసుకున్నారు మరి డెసిషన్? మరి ఆ డిస్టిలరీస్ వాళ్ళని బెదిరించింది ఎవరు? పోనీ ఎవరో బెదిరించారనుకుంటే మీరు హయాంలో మీ ప్రభుత్వంలో ఎవరో బెదిరిస్తూ ఉంటే మీరేం చేశారు? సో ఇలా ఒకటా రెండా అనేక రకాలైన ప్రశ్నలు ఉన్నాయి. మరి ఆ ప్రశ్నలో దేనికైనా సమాధానం చెప్పగలరా sajjala ramakrishna reddy గారు? మరి మీరు ప్రశ్న మీరు అంటున్నారు కక్షపూరిత ధోరణి అది ఇదని. నిజంగా కక్షపూరిత ధోరణి అయితే ఇంతకాలం ఎందుకు? వచ్చిన 2 నెలలకే వేసేవాళ్ళు లోపల తర్వాత సంగతి తర్వాత కక్షపూరితంగా చేయాల్సి వచ్చేది కదా. కానీ వీళ్ళు ప్రాసెస్, ప్రోటోకాలు అది ఇది అని చెప్పేసి పక్కాగా వెళుతుంటే సాక్ష్యాధారాలు దొరికినాయి అప్పుడు అరెస్ట్ చేద్దామని. సో వాళ్ళని ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే సరే ఇందులో ఎంతవరకు న్యాయం ఉందని ప్రజలు భావిస్తూ ఉంటారు. సో అసలు స్కామే జరగలేదంట. స్కామే జరగలేదు, ఇది ఎంత ఆశ్చర్యకరం అంటే మరి ఆ బ్రాండ్లన్నీ ఎవరు ఎత్తుకెళ్ళారు? కాకులు ఎత్తుకెళ్ళినాయా? మరలా ఇప్పుడు ఎందుకు వచ్చినాయి బ్రాండ్లు? అరే అసలు డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్ లేకుండా చేసేసి దాన్ని ఈ రకంగా ఆ రకంగా మాట్లాడుతూ ఉండి మరలా ఇవాళ ఏం జరగలేదు, మా వాళ్ళందరూ ఇన్నోసెంట్ గైస్ అని చెప్పేసి అంటూ ఉంటే అది కోర్టు డిసైడ్ చేస్తుంది ఎవరు ఇన్నోసెంట్, ఎవరు క్రూయలు, ఎవరు క్రిమినల్, ఎవరు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేశారు, ఎవరు బ్లాక్ సోర్స్లో ఇన్కమ్ సంపాదించుకున్నారు ఏంటి అని చెప్పేసి. సో ప్రధానంగా ఏంటి అంటే ఇక ఇక్కడ లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అనేది ఒక మద్యం సేవించే వ్యక్తిని ఎవరనేది చెప్తారు. అప్పుడు బ్రాండ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు బ్రాండ్లు ఎలా ఉన్నాయి, ఏ రకంగా ఉంది, ఎంత ధరతో కొనేవాడివి అని. సో వాళ్ళకి ఇప్పుడు తాతకు మించి కొనాలి తప్పదు, వీక్నెస్లు ఉంటాయి, కొనాల్సిందే తాగాల్సిందే. సో ఆ ప్రకారంగా దానికి కూడా నోచుకోనీయకుండా, రిలాక్స్ అవనీయకుండా ఆడెంత తాగాల అది ఇది అని చెప్పి ఆడేం తాగాలో కూడా మీరే డిసైడ్ చేసేసి, పైగా ఏంటి ప్రజలకి షాక్ కొట్టేలాగానే ఉంటాయి ధరలు అంట. ఎక్కడికక్కడ దేనికి షాక్ కొట్టేది, దేనికి? వాళ్ళ రక్తం తాగటానికా? సరే నిజంగానే కమిట్మెంట్ ఉందా మద్యపాన నిషేధం చేద్దామన్న ఆలోచన వైపు ఏమైనా ప్రభుత్వం ఆలోచించిందా? జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు ఎప్పుడైనా? పొరపాటును కూడా. అదేమిటి అంటే మాటలు చెప్పమంటే ఎన్నికలకు ముందే చెప్పారు. మరలా ఎన్నికలు వచ్చే సమయానికి 5 స్టార్ హోటల్కి మాత్రమే పరిమితం చేస్తాను అని చెప్పేసి ఏమని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి రోడ్లో 5 స్టార్ హోటల్ వచ్చిందేమో, ఎందుకంటే ప్రతి రోడ్లో తాగుతూనే ఉన్నారు కదా బ్యాన్ చేయకుండా. సో అంటే ప్రతి చోట కూడా ఇది 5 స్టార్ హోటల్స్ వచ్చేసాయని చెప్పేసి అనుకోవాలా? అటంటే వాటిని 5 స్టార్ హోటల్ అనుకోవాలా? అలా ఉంటుంది అనమాట. సో ఏది చెప్పం, ఏది చెయ్యం, ఏదైనా చెప్పామంటే ఖచ్చితంగా చెయ్యం అనే తరహాలో ఉంటుంది. సో లిక్కర్ ఏంటది మద్యపాన నిషేధం అంటే ఇది అనమాట.
అంత అందినంత దోచుకో, దోచుకుందా దాచుకో, దాచుకుంటావు పర దేశాలకు పంపించుకుంటావు, నీ ఇష్టం అన్నట్టుకుంది. సో ఆ రకంగా వీళ్ళు డబ్బులు దోచేసుకొని చేసింది కాక మరలా ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టి అసలు ఏ రకంగా మాట్లాడుతున్నారు, అసలు ఏ పాపం ఎరగదు. పోని కడిగిన ముత్యాల రమ్మన్నాడు బయటికి, ఏ పాపం తెలియదుగా, మరి తెలియదు గుర్తులేదు మర్చిపోయాను సమాధానాలు చెప్పడం ఎందుకు? వీళ్ళొక్కళ్ళే కాదు, ఏ ఒక్కరిని అడిగినా కానీ ఏ విషయం మీద అడిగినా కానీ తెలియదు గుర్తులేదు మర్చిపోయి అంటారు. సో ఇక్కడ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి అసలు భయం కూడా ఉంది. ఆ భయం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ఇక్కడ మాత్రం వీళ్ళు మావాడు స్వచ్ఛలుడు అని చెప్పేసి అంటున్నారు. అది ఎవరు డిసైడ్ చేస్తారంటే ప్రభుత్వం డిసైడ్, సారీ కోర్టులు డిసైడ్ చేస్తాయి. ఎందుకంటే వీళ్ళు పదే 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 మాట్లాడుతూ ఉన్నారు. అదేమిటంటే చంద్రబాబు నాయుడు గారు స్కామ్ చేశారన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయిపోయిన తర్వాత కదా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించింది, మరి అప్పుడు ఆ స్కామ్ గురించి ఏ రోజు ప్రస్తావించలా. ఇవాళ రివర్స్ స్ట్రాటజీ వేయాలి అన్నట్టుగా తిరిగి మీరు చేశారు మీరు చేశారు అన్నప్పుడు తర్వాత అధికారంలో మీరే, అప్పుడు ఏం చేశారు మీరు తర్వాత అధికారంలోకి వచ్చి మరి అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పగలరా? సో ఈ ప్రశ్నలకి సమాధానాలు ఉండవు. ఆ డబ్బులు ఎటు పోయినాయి అంటే సమాధానం ఉండదు. మరి ఇప్పుడు అక్కడెక్కడెక్కడ డెన్లు ఎందుకు ఉన్నాయంటే వాడికి సమాధానం ఉండదు. ఐఐటి విద్యార్థులు ఎందుకు తీసుకొచ్చారంటే దానికి ఆన్సర్ ఉండదు. చివరికి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి అన్నా సరే పరిస్థితులు, ఫోన్లు ఎందుకు పగలగొట్టారు అంటే దానికి సమాధానం ఉండదు. మరి వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్తారు? స్కామ్ మాత్రం జరగలా అనేది మాత్రం చక్కగా ఒక కామన్ స్టేట్మెంట్ ఇచ్చేసుకుంటే అయిపోయింది, అంతేనా? సో అంతకుముందు మైన్స్కి సంబంధించింది కానీ ఇవి కానీ, ఇది ఇంకా ఓన్లీ లిక్కర్కి మాత్రమే సంబంధించింది బయటికి తీసుకొచ్చారు. ఇక చిన్న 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 ఎందుకు లేని మరి మిగతా వాటిని కూడా ఫోకస్ చేయట్లేదా, లేదా ఇది ఒక్కటి ఫోకస్ చేస్తే సరిపోద్దని ఆలోచిస్తున్నారు. కానీ అన్ని చెట్ట కనుక తీస్తే ఇక ఆ కేసులు ఎన్ని అవుతాయో, అవన్నీ తేలేసరికి ఎన్ని ఏళ్ళు పడతాయో, కోర్టులు ఎలా భావిస్తాయో కానీ మొత్తం మీద midhun reddy గారికి సంబంధించిన ఎపిసోడ్లో ఆయన అమాయకుడు, ఆయనకేం తెలీదు, అది ఇది అని చెప్పేసి కొంతమంది చేస్తున్న వ్యాఖ్యలు మాత్రం చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. సో ఎనీహో ప్రజలైతే మాత్రం చాలా క్లియర్గా ఉన్నారు. ఎందుకంటే ఆ మద్యానికి సంబంధించిన వ్యత్యాసం ఏ విధంగా ఉంది గత ప్రభుత్వ హయాంలో, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, మరలా ఆ తర్వాత ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రాండ్స్ ఏ రకంగా ఉన్నాయి, ధరలు ఏ రకంగా ఉన్నాయి. మీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా, తెలంగాణలో కంటే ఆంధ్రప్రదేశ్లో మద్యం ధరలు తక్కువ. పైగా మీరు వైసీపీ వాళ్ళు ఇదే తెలంగాణలో మద్యం కానీ లేదా పొరుగు రాష్ట్ర మద్యం కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎందుకని తెచ్చుకోవడానికి ఆరాటపడ్డారు అప్పటి ప్రజలు, మద్యం ప్రియులు? ఎందుకంటే ఇక్కడ లేదు, వీళ్ళు పెట్రో బయట నుంచి తెచ్చుకొని ఎవరు, ఇక్కడ మాత్రం ఉడికిపోవాలి కుక్కర్లో లాగా, ఆ రకంగా వీళ్ళ వ్యవహార శైలి ఉంది. మరలా దానికి స్పెషల్ పోలీసులు అని చెప్పేసి ఆ బార్డర్లో పెడతాం.
చెకింగ్లు. సో అంటే ఏ రకంగా చూడండి, మీరేమో పురుగులు పెట్టి అన్నం పెట్టినా తినాలి, అవతల బయట నుంచి నేను ఆర్డర్ తెప్పించుకుంటానంటే తెప్పించుకోకూడదు, ఇక్కడ సచ్చినట్టు ఇదే తినాలి. అది పనిష్మెంట్ అనమాట, మద్యం ప్రియులకి ఇచ్చిన పనిష్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మరలా వాళ్ళు వచ్చేసి మేమేం చేయలేదు అంతా కావాలని చేస్తున్నారని చెప్పేసి అనుకుంటే చివరికి ప్రజలు ఏమని అర్థం చేసుకుంటారు? కనీసం ఆ మాత్రం ఆలోచన ఉండాలి కదా. సో ఎనీహౌ మొత్తానికి sajjala ramakrishna reddy గారు కావచ్చు, peddireddy ramachandra reddy కావచ్చు, వాళ్ళిద్దరు ఏం చెప్తారంటే అసలు ఏమి జరగలేదు, మిథున్ రెడ్డి గారు అమాయకులు అని చెప్పేసి అంటున్నారు. దీనిపై ప్రజలు ఏ విధంగా భావిస్తున్నారు అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.